YNC NEWS కి స్వాగతం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan రాజకీయ కార్యదర్శి ఎమ్మెల్సీ అయిన పి హరిప్రసాద్ పెద్దాపురం మండలంలోని తొలి తిరుపతిగా ప్రసిద్ధి చెందిన శ్రీ శృంగార వల్లభస్వామిని శనివారం దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన ఆయనకు janasena జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి ఆధ్వర్యంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి వడ్డీ శ్రీనివాస్ వేద పండితులతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని ఆయన దర్శించుకుని ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా janasena పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి, తిరుపతి గ్రామ సర్పంచ్ మోయిళ్ల కృష్ణమూర్తి, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని తదుపరి ఎమ్మెల్సీ హరిప్రసాద్ వైఎన్సీతో మాట్లాడడం జరిగింది.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఏ వయసు వాళ్ళు చూస్తే ఆ వయసు వారిలాగా కనపడతాడు, ఆ ఎత్తులో కనపడతాడు అన్న విషయం అత్యంత నాకు ఆశ్చర్యం. నాయకులందరూ చెప్పారు, మంచి క్షేత్రం అండి, ఒకసారి వచ్చి చూడండి అని చెప్పడం జరిగింది. సో ఈరోజు వారి మాటల ఆధారంగా ఇక్కడికి వస్తే అదే అనిపించింది. తొమ్మిది వేల సంవత్సరాల క్రితం నిర్మించిన పుణ్యక్షేత్రం తిరుపతిగా పేరుగాంచి బాసిల్లుతుంది. స్వామివారిని ఈరోజు దర్శనం చేసుకొని మొక్కడం అదృష్టంగా భావిస్తున్నాను. ఆ స్వామివారి ఆశీస్సులు మన తెలుగు ప్రజలందరికీ ఉండాలని, అందరూ సౌభాగ్యంతో తొలగాలని, రైతులందరూ పాడి పంటలతో కళకళలాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.